హాయ్ అండి, నేను మీ వీకే ఎంటర్టైన్మెంట్ విజయ్ని. ఈరోజు మన గుంటూరులో ఉన్న అరండల్పేట బ్రిడ్జి అందరికి కూడా తెలుసు కదా. అది వచ్చేసరికి నూతన నిర్మాణం కోసం మరి ఉన్న మన బ్రిడ్జిని పగలగొట్టేసి కొత్త మన బ్రిడ్జిని కూడా నిర్మిస్తున్నారు. ట్రాఫిక్ వల్ల కూడా మరి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కూడా రాకుండా మరి వేరే మరి రూట్ నుండి కూడా మళ్ళిస్తున్నారు. ఇప్పుడున్న బ్రిడ్జి మీద అరండల్పేట నుండి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళాలన్నా, రైల్వే స్టేషన్కి వెళ్ళి వెళ్ళాలన్నా వామ్మో చాలా ఇబ్బంది పడేవాళ్ళం. కాకపోతే ఇంకా ఇప్పుడు నుండి కొద్దిగా ఇది నిర్మాణం అయిపోయాక బ్రిడ్జి కూడా వెడల్పుగా చేస్తున్నారు. పెద్ద మన బ్రిడ్జి పడిద్ది. బ్రిడ్జి నిర్మాణానికి కూడా రెండున్నర సంవత్సరాలు టైం అనేది చెప్పారు. సో ఈ రెండున్నర సంవత్సరాల తర్వాత మనం ఒక ఒక నూతన బ్రిడ్జిని చూడబోతున్నాం. ఆ నూతన బ్రిడ్జి మీదే ప్రయాణం కూడా చేయబోతున్నాం. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో అప్డేట్ చేస్తూ ఉంటాను.